Hi friends, అందరికీ welcome to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితో క్రిస్పీగా సమోసాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని అయితే దాంట్లో చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకొని ఒక కాటన్ క్లాత్ని తడిపి ఇలా ఒక 10 నిమిషాలు పక్కన సమోసాలు స్టఫ్ చేసుకోవడానికి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
తీసుకోండి. పెట్టుకోండి.
దాంట్లోనే క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. పిండి ఒక 10 నిమిషాలు నానిన తర్వాత పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇట్లా చపాతీలా తాల్చుకోవాలి. చపాతీలు చేసుకున్న తర్వాత వాటిని హెడ్జెస్ కట్ చేసి ఇలా షీట్లను తయారు చేసుకోవాలి. మిగిలిన పిండిని చపాతీలా చేసుకుని ఇలా డైమండ్ షేప్లో కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం గోధుమ పిండిలో వాటర్ వేసి సమోసాలను అతికించుకోవడానికి పేస్ట్ తయారు చేసి పెట్టుకోవాలి. ఈ షీట్లన్నింటినీ రెండు వైపులు పెంక మీద 10 సెకండ్స్ కాల్చుకున్న తర్వాత గోధుమ పిండి పేస్ట్ని అప్లై చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ స్టఫ్ని కొంచెం కొంచెం పెట్టుకుంటూ ఇలా సమోసాలో చుట్టుకొని గ్యాప్స్ లేకుండా గోధుమ పిండి పేస్ట్తో ఫిల్ చేసి ఒక 5 మినిట్స్ ఆరనివ్వాలి. 5 మినిట్స్ ఆరిన తర్వాత బాగా కాగిన ఆయిల్లో ఈ సమోసాలను వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అచ్చం బయట దొరికే క్రిస్పీ onion samosa గోధుమ పిండితో అయితే రెడీ అయిపోయింది. లైక్ చేసి